శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఎదురీత. రచించిన వారు జి పద్మావతి గారు. కథ విందాము. సార్, ఈ బస్సు చిన్నగాంధీ బొమ్మ సెంటర్కి వెళుతుందా? డోర్ దగ్గర నుంచని అడిగింది హేమ. ఆ, వెళుతుంది, కానీ ఇది చుట్టూ తిరిగి వెళుతుంది, కొంచెం ఆలస్యం అవుతుంది ఓపిగ్గానే చెప్పాడు కండక్టరు. నాకు కావాల్సింది ఆలస్యంగా వెళ్ళడమే అనుకుంటూ గబగబా ఎక్కి మధ్యనున్న సీట్లల్లో ఒక పెద్దావిడ పక్కన కూర్చుంది. చూడగానే నిమిషాల మీద బస్సు నిండిపోయింది. అమ్మయ్య అనుకుంటూ కిటికీలో నుంచి చూసింది. రోజు తను వెళ్లే బస్సు వెళ్ళిపోవడం చూసి రిలాక్స్డ్గా సర్దు కూర్చుంది. బ్యాగ్ ఒళ్ళో సర్దుకుని మంచినీళ్లు తాగి ఎందుకైనా మంచిదని చున్నీ చెవుల మీద నుండి తలకి చుట్టుకుంది. కండక్టర్ వచ్చి టికెట్ తీసుకుంటున్నాడు. డబ్బులిచ్చి టికెట్ తీసి పర్సులో పెట్టుకుని తల ఎత్తేసరికి ఎదురుగా బ్లాక్ షర్ట్. ఆమె గుండె చల్లుమంది. వెన్నులో వణుకు మొదలయ్యింది. చెమట్లు పట్టసాగాయి. అమ్మో, ఇందులో కూడా ఎక్కేశాడా? ఎలా ఇప్పుడు వీడి నుండి తప్పించుకోవడానికి ఇలా తిప్పి తిప్పి తీసుకెళ్లే బస్ ఎక్కింది. ఎంతసేపు ఈ టార్చర్ భరించాలా లోలోపలే అనుకుంటూ కర్చీఫ్తో మొహం తుడుచుకుంది. దేవుడా కాపాడు ప్లీజ్ మనసులో ధైర్యం చెప్పుకుంటూ బెరుగ్గా పక్కకి చూసింది హేమ. ఇతనింకా ఎత్తుగా ఉన్నాడు అనుకుంటూ ధైర్యంగా చూసింది హేమ. Thank God. కాదు, ఒక్క నిమిషం, ఎంత టెన్షన్ అనుభవించాను. ఇవాళకి ఇలా తప్పించుకున్నాను, మరి రేపు ఇలా ఎన్నాళ్ళు? ఆమె ఆలోచనల్లో ఉండగానే సరిగ్గా అర్ధగంట తర్వాత ఆమె దిగే సెంటర్కి వెళ్ళింది బస్సు. రోజూ వెళ్లే రూట్లో కాకుండా పక్క వీధిలో నుంచి నడిచి వెళ్ళింది హేమ. సరిగ్గా ఇంటికెళ్లేసరికి డోర్ లాక్ చేసింది. అరే, అమ్మ ఈ టైంలో ఎక్కడికెళ్ళింది? రాత్రి 8 అవుతోంది కదా అనుకుంటూ బ్యాగ్ తీసి కింద పెట్టి డోర్ దగ్గర నుంచుంది తల్లిని విసుక్కుంటూ. ఇవిగోనమ్మ తాళాలు. ఏమిటో రోజుకో టైంకి వస్తావు, చూసి చూసి ఇప్పుడే మీ అమ్మ బయటికి వెళ్ళింది. మా పిల్లలు చదువుకున్నారు, సరిగ్గా 5 గంటలకల్లా ఇంట్లో ఉండేవారు. నీకు ఉద్యోగం కూడా ఉంది కదా, మరి అందుకే ఆలస్యమైనట్లుంది. అన్నీ తనే మాట్లాడేసి నిష్ఠూరంగా ఏం చదువులో ఏమిటో అదో వంక అంటూ తాళాలు చేతికందించి తలుపేసుకుని వెళ్ళిపోయింది. ఆవిడకి సమాధానం చెప్పలేక అమ్మకి అంత కొంపలంటుకుపోయే పనులేమిటో అని తిట్టుకుంటూ అన్నీ తెలిసి ఎలా మాట్లాడుతూ ఉంటారో ఇలాగా. అప్పటి చదువులు ఇప్పుడున్నాయా? పైగా తను జాబ్ చేసుకుని సాయంత్రం కోచింగ్ సెంటర్కి వెళ్తుంది. ఆలస్యం అవ్వకుండా ఎలా కుదురుతుంది? కొంచెం సేపు పైకి కొంచెం సేపు మనసులోనూ తిట్టుకుంటూ ఫ్రెష్ అయ్యింది హేమ. కోచింగ్ క్లాస్లో చెప్పినవి రిపీట్ చేద్దామని బుక్ తీసే లోపల ల్యాండ్ ఫోన్ మోగింది. అమ్మ చేసి ఉంటుంది అనుకుని ఒక్క పరుగులో ఫోన్ తీసింది హేమ. హలో, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏమైపోయావు? నీకోసం బస్ స్టాండ్ అంతా వెతికాను. నువ్వు రోజూ వెళ్లే బస్సు ఖాళీగా ఉంది. రేపు ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తాను.
నిన్ను చూడకుండా నాకు క్షణం గడవదు. I love you Hema, నన్ను అర్థం చేసుకో. నువ్వు కనిపించకపోతే తన్నుమని ఫోన్ పెట్టేసింది హేమ. మళ్లీ మోగింది అదే నంబరు. ఈ ఫోన్ నంబరు ఎలా కనిపెట్టాడు? 2 రోజుల క్రితమే కావాలని నెంబరు మార్పించుకున్నాం. యమదూతలా ఫాలో అయ్యి చంపేస్తున్నాడు. వీడి వల్లనే అందరితోటి మాటలు పడవలసి వస్తోంది. ఎంత టార్చర్ పెడుతున్నాడు. ఎన్నాళ్ళు తప్పించుకోను? చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. ఆమెకు దుఃఖం తన్నుకొచ్చింది. అందంగా ఉండడం కూడా శాపమేనా? లేక ఆడపిల్లల బ్రతుకులే ఇంత? 2 నిమిషాల్లో తిని పడేసే ఐస్ క్రీం ఫ్లేవర్ కూడా నచ్చింది కొనుక్కుంటాం. అలాంటిది జీవితాంతం ఉండే పార్ట్నర్ నచ్చకపోతే ఎలా ఒప్పుకోవాలి? వద్దన్నానని అందరితో ఇష్టం వచ్చినట్లు చెప్తున్నాడు. నాకు అతనంటే చాలా ఇష్టమని ఎక్కడెక్కడికో ఇద్దరం షికారుకెళ్ళినట్లు చిత్రించి చెప్తున్నాడు. పూర్తిగా తమ గురించి తెలిసిన వాళ్ళు కూడా నిష్ఠురంగా మాట్లాడుతున్నారు. నాన్న ఉండుంటే కొంచెం భయపడేవాడేమో. తప్పు చేసినట్లు ఇలా తప్పించుకు తిరగడం ఎందుకు? అసలు ప్రాణాలతో లేకపోతే ఏ గొడవ ఉండదు. స్థిరంగా నిర్ణయించుకుని కళ్ళు తుడుచుకుంది హేమ. రెండే రెండు నిమిషాలు. తల్లి కూడా ఇంట్లో లేదు అనుకుంది. తల్లికి డాక్టర్ గారు రాసిన నిద్రమాత్రల కోసం వెతికింది. ఎంతకీ దొరక్కపోయేసరికి చున్నీ తీసుకుందామని బీరువా తలుపు తీసింది. బట్టలతో పాటు తండ్రి ఫోటోలు కింద పడ్డాయి. అమ్మని నువ్వే చూసుకోవాలి. నాన్న మాటలు ఇంకా చెవుల్లో వినబడుతున్నాయి. అవును, నేను చనిపోతే అమ్మ పిచ్చిదైపోదు. ఎవరో ఏదో అన్నారని మేమెందుకు బలైపోవాలి అనుకుంది. తండ్రి ఫోటో చేతుల్లోకి తీసుకుని గతంలోకి వెళ్ళింది. ఆ రోజు వారి జీవితాల్లో చీకటి మిగిల్చిన భయంకరమైన రోజు. నువ్వు ఎంబీఏ పూర్తి చేసి ఇంకా హయ్యర్ స్టడీస్కి ఫారిన్ వెళ్ళి మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలిరా. మా హేమ నా కలలు నిజం చేసింది అని అందరికీ చెప్పాలి. కాలేజీకి బైక్ మీద దింపుతూ అన్నాడు హేమ తండ్రి. తప్పకుండా డాడీ, మీరిచ్చే ప్రోత్సాహమే నాకు చాలా పవర్ ఇస్తుంది. ఎంత చదువైనా చదువుతాను అంటూ క్యాంపస్లో దిగి బాయ్ చెప్పింది. ఆమెను దింపి తిరిగి వెళుతున్న అతన్ని వెనక నుండి ఇనుము లోడుతో వెళుతున్న లారీ డాష్ ఇచ్చింది. వారి కలలన్నీ ఛిద్రమైపోయాయి. 2 రోజులు హాస్పిటల్లో కోమాలో ఉండి 3వ రోజు స్పృహలోకి వచ్చారు ఆయన. ఆ ఆనందం ఎంతసేపో మిగల్లేదు. అమ్మని చూసుకోమ్మా, నువ్వు చదువు ఆపద్దు, నీ చదువే నీకు తోడు అంటూ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. ఆయన ఉద్యోగం హేమ తల్లికి ఇచ్చేందుకు ప్రయత్నం చేశారు పెద్దవాళ్లు. కానీ ఆమె షాక్ నుండి తేరుకోలేదు. తప్పని పరిస్థితుల్లో కొంచెం తక్కువ గ్రేడ్ జాబ్లో చేరింది. ఫైనల్ ఇయర్ పూర్తయితే తండ్రి పనిచేసిన పోస్ట్ ఇస్తారు. అందుకని కష్టపడి పగలు 5 గంటల వరకు ఆఫీస్ వర్క్ చేసుకుని సాయంత్రం కోచింగ్ సెంటర్లో చేరింది హేమ. రెండు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ చదువు మీద శ్రద్ధతో ఎంతో కష్టపడుతోంది. అదిగో అక్కడ కోచింగ్ సెంటర్ దగ్గర పరిచయమై ఆ నోట్స్ అని సబ్జెక్టు అర్థం కాలేదని పరిచయం పెంచుకుని తను నో చెప్పిందని ఈ విధంగా టార్చర్ పెడుతున్నాడు యమదూత.
మళ్ళీ తిట్టుకుంది హేమ. తండ్రి ఫోటోలు చూస్తూ దుఃఖం ఆపుకోలేక, పరిస్థితులు తట్టుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుండిపోయింది. 2 రోజుల ముందు నీ అందం మకరందం, నీ కళ్ళు, స్ట్రక్చర్ ఏ హీరోయిన్ పనికిరాదు అంటూ కూడా పడ్డాడు. తన అందం మీదే అతని దృష్టి అనుకుంది. నాకొక గోల్ ఉంది, అందుకే కష్టపడుతున్నాను అంది హేమ. ఎందుకు కష్టపడ్డం? మీ ఇద్దరినీ నేను పోషిస్తాను. అయినా నీకు ఉద్యోగం ఉందిగా, అది సరిపోదా? నా ఉద్యోగం సరే, నువ్వెలా పోషిస్తావు? కోపంగా అంది. నీకు నా మీద సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టే సమస్య ఆలోచిస్తున్నావు, లేకపోతే మా బ్రతుకు మేం బ్రతుకుతామనే దానివి. అంటే నేనంటే నీకిష్టమే అంటూ సినిమా డైలాగులు చెప్పేసరికి హేమ అతని చెంప మీద గట్టిగా లాగి కొట్టింది. అప్పటి నుండి మరీ పని కట్టుకుని ఆఫీస్ దగ్గర, బస్ కాంప్లెక్స్ దగ్గర, దారిలోనూ వేధించడం ఎక్కువ చేసేవాడు. తెలిసిన వాళ్ళందరికీ చెడుగా చెప్పడం, నేనెందుకు నచ్చలేదు అంటూ హింసించడం ఎక్కువైపోయింది. రకరకాల ఆలోచనలు ముసిరేసరికి తల పట్టుకుని కూర్చుండిపోయింది హేమ. వీడికి అక్కా చెల్లెలు లేరా? నా బాధ ఎవరికి కావాలి? అర్థం చేసుకునేదెవరు? అన్నయ్య ఉన్నా బాగుండేదేమో. ఒంటరి పోరాటం చేస్తున్నాను. ఓ గాడ్! అమ్మా హేమా! తల్లి పిలుపుతో ఈ లోకంలోకొచ్చింది. కళ్ళు తుడుచుకుని వెళ్ళి తలుపు తీసింది. ఎక్కడికెళ్ళావమ్మా? ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. నిన్ను తీసుకెళ్దాం అనుకున్నాను, నీకు ఆలస్యమైంది. శాస్త్రి గారు 7 గంటలకల్లా రమ్మన్నారు, చూసి చూసి వెళ్ళాను అంటూ భరిణ తీసి దేవుడి దగ్గర పెట్టి కాసేపు పూజ చేసి ఉంగరం తెచ్చి హేమ చేతికి తొడిగింది. ఇదేంటమ్మా, నేనేమీ ఉంగరం అడగలేదుగా? చెయ్యి అటు ఇటు తిప్పుతూ అంది. ఈ మధ్య నీకు టైం బాగాలేదట హేమ. మొన్న గుడికి వెళ్ళినప్పుడు ఏదో సమస్య అని చెప్తేను శాంతి ఉంగరం అట, నీ నక్షత్రానికి సరిపడేది అని ఇచ్చారు. అందుకే ఇవాళ వెళ్ళాను. మనుషులు మారాలమ్మా. బాధపడే వాళ్లకు కూడా బాధించిన వాళ్లతో భాగస్వామ్యం ఉంటుందంటే ఎలా? ఆ అబ్బాయి అలా చేస్తున్నాడంటే ఈ పిల్ల ఎలాంటిదో అంటారే, వాళ్ళు మారాలి. కానీ ఈ రంగురాళ్ళు ఏం చేస్తాయి అంటూ తీయబోయింది ఉంగరాన్ని. తీయకు, నా నమ్మకం నాది. పోని నీ తెల్లటి చేతికి నీలపురాయి ఎంతో అందంగా ఉంది, ఉంచు. ఆఫీస్కెళ్లే బస్సు ఎక్కకుండా ఆటోలో కాస్త ముందుగానే వెళ్ళిపోయింది హేమ. కొత్త ఉద్యోగం కావడం వల్ల, ఆమె తండ్రి మీద ఉన్న అభిమానం వల్లనో మిగిలిన వాళ్ళు ఆమెకు వర్క్ విషయంలో సహాయం చేసేవారు. దానికోసమని సూపర్వైజర్ గారి దగ్గర సలహాలు తీసుకుంటుంది హేమ. అమ్మా, మీకు ఫోన్ వచ్చింది, ఇంటి దగ్గర నుండట అన్నాడు అటెండరు. అతనికి ఎవరైనా ఫోన్ చేస్తే అతనికి ఎవరైనా ఫోన్ చేస్తే మీరెవరు అని అడగమని చెప్పి ఉంచింది హేమ. వెళ్ళి రిసీవర్ తీసుకుంది. నేనని చెప్తే నువ్వు రావనే ఇంటి దగ్గర నుండి అని చెప్పించాను. ఏంటి పోలీస్ రిపోర్టు ఇస్తానన్నావట? హార్టీ welcome, ఇవ్వు. అక్కడ ప్రేమ విషయమే చెప్తాను, టీవీలో కూడా వస్తుంది. కొట్టారనుకో దెబ్బకోసారి హేమ హేమ అంటాను. మీ అమ్మ కూడా ఎందుకొచ్చిన గొడవ, ఏం జరిగితే అది జరుగుతుంది, పెళ్లి చేసుకోమన్నా ఒప్పుకోవట్లేదట. ఆవిడ మాట విను. ఆమెకు తర్వాత ఏం వినపడలేదు, ఫోన్ పెట్టేసింది. అమ్మా, నేను మామూలుగా ఇంట్లో అనుకున్న మాటలు వీడికిలా తెలిసాయి. అమ్మ పెళ్లి చేసుకోమంటే నాకంటూ ఒక గోల్ ఉంది, మరీ విసిగిస్తే పోలీసులకు చెప్తాను అని అన్న మాటలు బయటికి ఎలా వచ్చాయి? సో వాడికి తెలియకుండానే నాకు క్లూ ఇచ్చాడు. అసలు మూలం ఇంటి దగ్గరే ఉందన్నమాట. పరిష్కార మార్గం దొరికినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యింది హేమ. కోచింగ్ సెంటర్ నుండి అరగంట ముందే పర్మిషన్ అడిగి వెళ్ళిపోయింది హేమ. ఇంటికెళ్ళాక ఫ్రెష్ అయ్యి తల్లి దగ్గర కూర్చుంది. అమ్మా, ఆంటీ వాళ్ళకి మనవడున్నాడు కదా, ఒకసారి అతని గురించి మాట్లాడాలి, వెళదాంరా. అతను నేను రాసే పరీక్షలే రాస్తున్నాడట, నేను అడిగితే ఆంటీ ఏదో ఒకటి అంటుంది అని తల్లిని లాక్కెళ్ళింది. మీరు ఇక్కడే ఉండి మీ మనవణ్ణి హాస్టల్లో ఎందుకు పెట్టారు అని మొదలుపెట్టి ఏవేవో ప్రశ్నలు వేస్తూనే ఉంది. అవును హేమ, ఏమిటి ఎన్నడూ లేనిది మా వంశీ గురించి అంతగా అడుగుతున్నావు? ఆవిడ అడిగింది హేమని. మొన్న నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను కదా, అతని రూమ్మేట్ అడ్రస్లు తీసుకున్నారు. అందులో మీ మనవడి పేరు, కేర్ ఆఫ్ మీ అడ్రస్ ఉంది, తొణక్కుండా ధైర్యంగా చెప్పింది హేమ. వాడు అలాంటి వాడు కాదు, నిన్ను అనుమానంగా మాట్లాడానని మా వాడినంటున్నావు కోపంగా అంది. మీరే చెప్తున్నారుగా మా అమ్మాయి మాట వినట్లేదని హాస్టల్లో పెట్టిందని. అర్జెంటుగా అతన్ని ఇంటికి రమ్మని ఫోన్ చెయ్యండి, లేదంటే నేనేం చెయ్యలేను అని అంది హేమ. పావు గంటలో అతను ఇంటికొచ్చాడు. మా ఫోన్ నెంబర్లు, మా ఇంట్లో ఏం జరిగింది మీ అమ్మమ్మ దగ్గర తెలుసుకుని ఎలా హెల్ప్ చేశావో మాకు అలాగే చెయ్యి. ఫ్రెండ్స్ ఇలాంటి వాటిలో సహాయ నిరాకరణ ఉద్యమం చెయ్యాలి. ఇద్దరూ ఇష్టపడితే వాళ్లే చెప్పుకుంటారు, స్నేహితుల పాత్ర అవసరం లేదు. సో మాకు అతని గురించి వివరాలు చెప్తే నీ పేరు పోలీసులకు చెప్పకుండా చూస్తాను అంది హేమ నిశ్చయంగా. అప్పటికి సరిగ్గా ఏం చేశావు? అప్పటికి సరిగ్గా వారం తర్వాత హాయిగా ఆఫీస్కెళ్ళి వీలైతే నడుచుకుంటూ ఇంటికి కూడా వస్తోంది హేమ. కోచింగ్ సెంటర్కి కూడా వెళ్ళి శ్రద్ధగా చదువుకుంటోంది. ఆఫీస్కి దగ్గరగా తెలిసిన వాళ్ళ ఇల్లు అద్దెకు తీసుకున్నారు. నీ ధైర్యం చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలేం చేశావు? నాకేం అర్థం కాలేదు తల్లి అడిగింది హేమని. ఆ రోజు మనం ఆంటీని అడిగితే వాళ్ళ మనవడు వచ్చాడా?
అతనిచ్చిన ఆధారంతో మా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. ఒంటరి వాళ్లమని ప్రాధేయపడ్డాను. వాడి తల్లిదండ్రులతో ఇక్కడ కాదు, పక్కనే ఉన్న పల్లెటూరు. ఆయన శ్రమ తీసుకుని నా కోసం అక్కడికెళ్లారు. కూడా వంశీని పంపించాల్సింది. అంతా వాడేగా చేశాడు. నేనేదో పక్కింటి వాళ్ళు పెద్ద ఆవిడ కదా అని కష్టం సుఖం చెప్తే మనవడికి చెప్తుందా కోపంగా అంది హేమ తల్లి. పైగా నిన్ను ఏదో ఒకటి అనేది చిరాగ్గా అంది. ఆవిడ తప్పులేదమ్మా, ఏదో మామూలుగా అడిగాడు అనుకుంది. పాపం పెద్దావిడ. ఎవరినీ తీసుకెళ్లలేదు మా కోచింగ్ సార్. వాళ్ల పెద్దాళ్లతో కలిసి మీ వాడి మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, మార్కులు ఎటూ లేవు, సరిగ్గా చదవడు, ఆడపిల్లల్ని టార్చర్ పెడుతున్నాడట. వాళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. కన్నందుకు మీరు, టీచర్గా నేను, అతనితో పాటు ఊచలు లెక్క పెట్టాలి. నేను పంపించేస్తాను. హైదరాబాదులో నాకు తెలిసిన మంచి కోచింగ్ సెంటర్ ఉంది. మీరు కోఆపరేట్ చేయండి. లేదంటే రోజు ఎన్నో మనం పేపర్లో చూస్తున్నాం కదా, మీరు అతన్ని మర్చిపోవాల్సి ఉంటుంది అని చెప్పారట. తెల్లారేసరికి వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకువెళ్ళిపోయారు. ముందు గొడవ చేశాడట. అయితే జైల్లో కూర్చో అన్నారట. ఇదే జరిగింది. మన చుట్టూ ఉన్న వాళ్ళు బాధ్యతగా తీసుకుంటే ఇలాంటివి పెరగవు. అంతేకాదు, హ్యాట్స్ ఆఫ్ టు పోలీస్. కనీసం ఆ పేరు చెప్తేనే భయపడేవాళ్ళు ఇంకా ఉన్నారు సంతోషంగా చెప్పింది హేమ. అంతా ఉంగరం మహిమేనే, ఏదో గొడవ సర్దుకుంది దండాలు పెట్టుకుంటూ అంది హేమ తల్లి. హలో, I'm Shashank, కొత్తగా జాయిన్ అయ్యాను. మీ నోట్సు ఒకసారి ఇస్తారా? కాపీ చేసుకుని ఇస్తాను హేమని అడిగాడు కొత్తగా వచ్చిన అబ్బాయి. కొత్త ప్రాబ్లమా హేమని అడిగింది పక్కన అమ్మాయి. పలకరిస్తేనే ప్రాబ్లం కాదు కదా, వెయిట్ అండ్ సీ. ఆడపిల్లగా పుట్టినందుకు ఈ ఎదురీతలు తప్పవేమో. సమాజం మారేదాకా వేచి చూడాలి. ఒకప్పుడు చచ్చిపోదామనుకున్నాను. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ఎదురించి నిలబడాలి. అప్పుడది చిన్న సమస్యే నవ్వుతూ అంది హేమ. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.